రైతులు పుష్కలంగా పంటలు పండించుకునేందుకు పురుషోత్తపట్నం ఎత్తిపోతల ప్రాజెక్టును అందించి ఏలేరు ఆధునికీకరణ పనులకు శ్రీకారం చుట్టిన మహోన్నత వ్యక్తి అపర భగీరథుడు నారా చంద్రబాబు నాయుడు అని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ కొనియాడారు. చంద్రబాబు డెబ్బై ఐదవ జన్మదినోత్సవాన్ని పిఠాపురం నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించారు. మహారాజా కోట ఆవరణలో గల తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి పార్టీ కార్యకర్తలతో కలిసి ర్యాలీ నిర్వహించారు. చంద్రబాబు మాస్కులతో పార్టీ కార్యకర్తలు సందడి చేశారు. కోటగుమ్మం సెంటర్ వద్ద జన్మదిన కేకును వర్మ చేతుల మీదుగా కట్ చేశారు. అనంతరం మిఠాయిలు పంచారు.
నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం సందర్భంగా ఈరోజు పిఠాపురంలో భారీగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. యాభై నాలుగు గ్రామాల్లో ప్రతి గ్రామంలో కూడా చంద్రబాబు నాయుడు గారు జన్మదిన వేడుకలు జరుగుతూ ఉన్నాయి. మీకోసం పాదయాత్రలో పిఠాపురం వచ్చినప్పుడు పిఠాపురాన్ని జరిగే రైతులకు జరిగే నష్టం అంటే నీళ్లు లేక పంటలు పండే పరిస్థితి లేని పిఠాపురం నియోజకవర్గానికి ఆ రోజు రైతులు బాధలు విని చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎండిపోయి పొలాలకి పురుషోత్తపట్నం ఇచ్చారు, మునిగిపోయి పొలాలకి Yeleru phase one phase two ఇచ్చారు. ఆ విధంగా ఈ నియోజకవర్గాన్ని రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసిన అభివృద్ధి దాత మన చంద్రబాబు నాయుడు గారు. ఈ పిఠాపురం నియోజకవర్గానికే కాకుండా రాష్ట్రానికే అపర భగీరథుడు మన చంద్రబాబు నాయుడు గారు. అటువంటి చంద్రబాబు నాయుడు గారితో ఇరవై మూడు సంవత్సరాలు సుదీర్ఘ ప్రయాణం చేయడం అన్నది ఎంతో ఆనందదాయకం. అటువంటి వ్యక్తి దగ్గర పనిచేయడం, అటువంటి నాయకుడి దగ్గర పనిచేయడం కూడా ఎంతో గర్వకారణం. అటువంటి మా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం సందర్భంగా ఆయనకి ఆ భగవంతుడు నిండు నూరేళ్ళు ఆయుష్ ఇవ్వాలని పిఠాపురం నియోజకవర్గ ప్రజల తరపున చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను. జై చంద్రబాబు.